హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో చంద్రన్న ఇల్లు పథకానికి సంబంధించి ఎన్నికల హామీలో భాగంగా ఇల్లు లేని వారికి పట్టణంలో 2 సెంట్లు, గ్రామంలో 3 సెంట్లు ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది కదా. అందులో భాగంగానే అప్లికేషన్ ప్రాసెస్ జరుగుతుంది, సర్వే కూడా చేస్తున్నారు. సో చాలామంది ఇప్పటికీ అప్లై చేసుకుంటున్నారు. అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఈ పథకం వర్తిస్తుంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ప్రభుత్వం పేదలకు ఇండ్లు మంజూరు చేసేందుకు రెడీ అవుతుంది. ఇప్పటికే ప్రజల నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. వేల సంఖ్యలో ఇప్పటికే ఇంటి నిర్మాణానికి దరఖాస్తులు అందాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం దరఖాస్తు చేసుకున్న వారి అప్లికేషన్లను సమగ్రంగా వెరిఫికేషన్ చేయనుంది. తర్వాత అర్హుల జాబితాను విడుదల చేస్తుంది. వారికి ఇండ్ల మంజూరీ జరుగుతుంది. ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం లభిస్తుంది. ఎన్నికల హామీలో భాగంగా కొత్త ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇస్తామని కూటమి ప్రభుత్వం పేర్కొంది. ఈ క్రమంలో చాలామంది కొత్త ఇంటి నిర్మాణం కోసం ముందుకు వస్తున్నారని అనుకోవచ్చు. అప్లికేషన్లు వెరిఫికేషన్ తర్వాత అర్హులకు ఈ మేరకు లబ్ధి చేకూరుతుంది. గృహ నిర్మాణ శాఖ అధికారులు ఆన్లైన్లో దరఖాస్తులను పరిశీలించి సర్వే నిర్వహించనున్నారు. తర్వాత అర్హులను గుర్తించనున్నారు. వీళ్లకు ఇంటి మంజూరీ ఉంటుంది. సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవచ్చు, లేదంటే ప్రభుత్వమే స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకునే వెసులుబాటు కల్పిస్తుంది. Aadhaar card, ration card, income certificate, caste certificate వంటి వాటిని పరిశీలించనున్నారు. గతంలో ఏమైనా ఇల్లు పొందారా లేదా అని కూడా చూస్తారు. ఇలా అన్నిటినీ పరిశీలించి నిజమైన అర్హులకు స్థలం కేటాయిస్తారు. ఇల్లు మంజూరైన వారికి 4 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం లభించనుంది. సో గతంలో కన్నా ఇది ఎక్కువ మొత్తం అని చెప్పుకోవచ్చు. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంటి నిర్మాణానికి సంబంధించి అధికారులను సర్వే చేపట్టాలని ఆదేశించారు. ఇంటి కోసం చాలామంది అప్లై చేసుకున్నారు. ఒకవేళ మీకు స్థలం ఉంటే ఆ స్థలంలోనే మీరు ఇల్లు కట్టుకోవచ్చు. ఒకవేళ మీకు స్థలం లేకపోతే ప్రభుత్వమే స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకునేలాగా వెసులుబాటు కల్పిస్తుంది. ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మీకు ఇప్పటి వరకు సొంత ఇల్లు లేకపోతే ఈ పథకానికి గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మీకు అర్హత ఉంటే గనక సర్వే చేసి ఇల్లు కట్టిస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.